హాయ్ హలో అండి, welcome back to our channel Vicky Ideas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఇది వచ్చేసి అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చిన్న వ్లాగ్ అండి. ఈవినింగ్ టైంలో షూట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు అయితే నేను సొరకాయ కర్రీలో పాలు పోసి వండుతున్నాను. ఎలా వండుతున్నానో చూపిస్తాను. బాగా లేట్ అయిపోయింది. అత్తమ్మ అయితే ఊరికెళ్ళిందనమాట. అత్తమ్మ లేకుంటే ఇక నేను ఇంట్లో పనులు ఎలా చేస్తాను అనేది చూపిస్తాను. బీరకాయలో పాలు పోసి వండుతారు, సొరకాయలో కూడా పాలు పోసి వండుతారు. నేను యూట్యూబ్లోనే చూసి చేశాను. 2 టైమ్స్ చేశాను కానీ టేస్ట్ చాలా బాగా వచ్చింది. 2 పావులంత ఆయిల్ పోసుకొని ఇక జీలకర్ర వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుంటున్నాను. మెయిన్ గా సొరకాయ కూరలో పచ్చిమిర్చి వేసుకుంటే బాగుంటుంది. అదే ఎండుమిర్చి అంటే సారీ ఎండిన కారం వేస్తారు కదా, అంత టేస్ట్ అనిపించదు. ఈవినింగ్ టైంలో నేనైతే ఇంట్లో పని ఫస్ట్ కర్రీ వండిన తర్వాతే స్టార్ట్ చేస్తాను. ఇక కర్రీ వండి పక్కన పెట్టాను అనుకోండి, కొంచెం రిలాక్స్గా ఉండొచ్చు కదా. అందుకే ఇక్కడ నేనైతే ఫస్ట్ ఈ సొరకాయని కట్ చేసుకొని టీ తాగి కర్రీ అయితే వండుతున్నాను. ఆ తర్వాత మిగతా పనులన్నీ చేసుకుంటానని. ఇక ఇక్కడ ఆయిల్ వేసి జీలకర్ర వేసి ఎండు పచ్చిమిర్చి వేసుకొని ఇక అది మంచిగా మగ్గిన తర్వాత ఈ సొరకాయ వేసుకుంటున్నాను. ఇది మొత్తం మగ్గిన తర్వాత పసుపు, అల్లం అవన్నీ వేసుకొని కాసేపు ఉడకనిస్తాను. ఇక మొత్తం మగ్గిన తర్వాత చూడండి ఈ కన్సిస్టెన్సీలో రావాలి. ఆ తర్వాత అల్లమున్ను పసుపు యాడ్ చేసుకుంటాను. మళ్ళీ కొంచెం మగ్గిన తర్వాత లాస్ట్కి ఇక మరిగించి పక్కన పెట్టుకున్న పాలు ఉంటాయి కదా, అవైతే పోస్తున్నాను. మన సబ్స్క్రైబర్స్లో ఒకరు అక్క పాలు పోస్తే విరిగిపోతున్నాయి, ఏదైనా టిప్ చెప్పండి అని అడిగారు. కాచి చల్లార్చిన పాలు లాస్ట్లో యాడ్ చేస్తే అసలు విరగవండి. నేను 2-3 టైమ్స్ చేశాను కానీ ఎప్పుడు విరగలేదు. ఇక ఇక్కడైతే కర్రీ ఉడికిపోతుంది. ఇక లాస్ట్లో మసాలా యాడ్ చేసుకొని దించడమే. ఇక మా బావ అయితే టీ తాగి బయటకు వెళ్తున్నాడు. ఇక ఆయన వచ్చేలోపు అయితే నేను పనంతా కంప్లీట్ చేసుకుంటా. ఇంట్లో ఒకే దగ్గర ఉండాలన్నా వాళ్ళకి కష్టం ఉంటుంది కదా. ఇక పనంతా అయిపోయిన తర్వాత ఇక మా పిల్లలకైతే ఫోన్ పెట్టించేశాను. ఎందుకంటే టీవీ రావట్లేదు, అందుకే ఇక ఫోన్ చూస్తున్నారు. ఇక అన్నం అయితే వాళ్ళకి తినిపిస్తే ఒక పెద్ద పని అయిపోతుంది. కరెంటు పోతుంది వస్తుంది, ఎందుకో తెలియట్లేదు. వీధి లైట్స్ ఉంటాయి కదా, అవి పెడుతున్నారట. ఇక బియ్యం కడిగి పెట్టేశానమాట. అన్నం కూడా అవుతుంది. ఈలోపే మా బావ అయితే వస్తున్నట్టున్నాడు, చూద్దాం ఆగండి బయటికి వెళ్ళి. ఇక మా బావ అయితే వచ్చేస్తున్నాడు. ఇక లేట్ అయిపోయింది కదా, పైగా అత్తమ్మ కూడా లేదు, అందుకే ఇక మా బావ అయితే తొందరనే వచ్చిండు. ఇక మా బావ ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇక మేము అందరం తినేస్తాము. ఇప్పుడు టైం వచ్చి ఎగ్జాక్ట్గా 7:30 అవుతుంది. అప్పుడే చూడండి ఎంత చీకటి ఉందో కదా. పిల్లలు ఆడి ఆడి స్పెట్స్ అక్కడ పాడేసిండంట. నేను అసలు చూడనే చూడలేదు. ఆయన వచ్చి తిడుతున్నారనమాట పిల్లల్ని ఎక్కడేసారని చెప్పి. ఇక మా పిల్లలకి తినిపించేసాను, మేము కూడా తినేసామన్నమాట. ఇక మా బావ అయితే ఇక బయటకు ఎటు వెళ్ళలేదు, ఇక్కడ ఆడుతున్నారు.
అన్నయ్యకి తమ్మునికి
కిస్ పెట్టు వివాన్, వివాన్ కిస్ పెట్టు పప్పకి.
పప్పకి కిస్ పెట్టు.
మళ్ళా
నీకు పెట్టినా?
ఇదే అండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియో కలుస్తాను. Bye bye.